జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్యా రాజగుహ్యయోగము ఇరవై రెండవ శ్లోకము అనన్యా చింతయంతో మాం ఏ జనా पर्युपासते तेषां नित्याभियुक्तानां योगक्षेमं वहाम्यहम् ओम् గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఎవరైతే నన్ను ఇతర ప్రయోజనాలను ఆశించకుండా కోరకుండా నన్నే కోరుకుంటూ నన్నే ధ్యానిస్తూ ఉంటారో ఎవరైతే నన్నే కోరుకుంటూ నన్నే ఉపాసిస్తూ ఉంటారో ఎవరైతే నన్నే కోరుకుంటూ నాతోనే ప్రతిక్షణము నిరంతరము భావనాపూర్వకముగా కలిసి ఉండాలని కోరుకుంటూ ఉంటారో అట్లాంటి వారి యొక్క అట్లాంటి భక్తుల యొక్క యోగక్షేమాలు నేనే వహిస్తా అర్జున వారి యోగక్షేమాలు నేనే చూసుకుంటా వారి యోగక్షేమముల యొక్క బాధ్యతను నేనే తీసుకుంటా అర్జున యోగము అంటే నన్ను వారు పొందటం ఆ బాధ్యత నేనే తీసుకుంటా క్షేమము అంటే మళ్ళీ ఈ జనన మరణ చక్రములోనికి రాకుండా ఉండటం ఆ బాధ్యత కూడా నాదే అంటూ శ్రీకృష్ణ భగవానుడు మహాత్ములైనటువంటి వారు వేరే ఫలాలను ఆశించకుండా తననే ధ్యానిస్తూ ఉంటారని తననే సంతతము ధ్యానించకుండా ఇక బ్రతకలేరని మహాత్ములైనటువంటి వారికి తనను సంతతమో ధ్యానించటమే బ్రతుకు తెరువని అయితే అట్లాంటి మహాత్ముల యొక్క యోగక్షేమములను ఆ బాధ్యతను తానే స్వీకరిస్తాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమైన ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనయోగక్షేమములు కూడా అంతటి గొప్పవాడైనటువంటి సాక్షాత్తుగా పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడే వహిస్తే స్వీకరిస్తే బాగుండు కదా అనే కోరికను తీవ్రతరము చేసుకుంటూ మరి అట్లా కృష్ణ భగవానుడే సాక్షాత్తుగా మన బాధ్యతలను స్వీకరించాలంటే మనము సంతతము కృష్ణ భగవానుడిని శ్రీమన్నారాయణుడినే ధ్యానిస్తూ ఇతరమైనటువంటి ఫలములను ఆ పరమాత్మ దగ్గర నుండి ఆశించకుండా పరమాత్మనే కోరుకుంటూ పరమాత్మనే ఉపాసిస్తూ ఆ పరమాత్మను శ్రీమన్నారాయణుని ధ్యానించటమే బ్రతుకు తెరువుగా పెట్టుకొని ఆ శ్రీమన్నారాయణుడిని ఒక్క క్షణము కూడా ధ్యానించకుండా బ్రతికి ఉండలేని స్థితికి ఎదిగే ప్రయత్నము నిరంతరము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాయుక్త యోగక్షేమం వహమ్యహం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ